ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కుర్తీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇవేంటంటే మనకి అలానే ప్యూర్ కాటన్ కాదు, అలానే పాలిస్టర్ కాదు. క్లియర్గా చెప్పాలంటే కొంచెం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ టైప్ అయితే ఉంది. డిఫరెంట్గా ఉంది మెటీరియల్ అయితే, చాలా చాలా బాగుంది. సాఫ్ట్ ఫీల్ అయితే ఉంది. చూస్తున్నా కదా, మంచి ఎల్లో కలర్ అండి. ఎస్పెషల్లీ హల్దీ ఫంక్షన్స్ ఇలాంటి వాటికి కూడా మీరు ప్యారప్ చేసుకోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి షార్ట్ కట్ కుర్తీస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది 199 ఓన్లీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇదైతే XXL size మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. సైజ్ వచ్చేటప్పటికి ఇది XXL మాత్రమే ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది వచ్చేసి మనకి ఏంటంటే మంగళగిరి కాటన్లో వస్తుంది, స్ట్రైట్ కట్ అనమాట. సైజ్ వచ్చేటప్పటికి ఇది ఎల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి 199, shipping extra. And next one చూస్తున్నా కదా, ఇది కూడా అంతే. మనకి మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా, రెగ్యులర్ యూస్కి కూడా చాలా మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది కూడా అంతే. సైజ్ ఎంత?
Double X.
XXL, M to XXL వరకు ఉన్నాయి కదా, S to XXL వరకు ఉన్నాయి. ఇవైతే ప్రైస్ వచ్చేటప్పటికి 199 అండి. ఇది ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. మెటీరియల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వచ్చిందండి. ప్యూర్ కాటన్ అయితే వచ్చింది మనకి, నేరేడు కలరు. అలాగే సైజ్ వచ్చేటప్పటికి మనకి S to XXL అండి.
XL.
XL ఒకటే. ఓకే, దీనిలో XL size మాత్రమే అవైలబుల్గా ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 199 అండి. యోక్ పార్ట్ అయితే డిఫరెంట్గా వచ్చింది. ఇవన్నీ మనకి ఏంటంటే కొంచెం వితౌట్ మెయింటెనెన్స్ అని కూడా చెప్పాలి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి మెటీరియల్స్. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్కి పింక్ కలర్ అనమాట. ఇది కూడా అంతే, మనకి 199 ఓన్లీ. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి.
Double X.
XXL. Okay, నేరేడు కలర్లోనే ఇది వచ్చేసి XXL వస్తుంది. ఇది కూడా కాస్ట్ అంతే అండి, 199 ఓన్లీ. అండ్ క్రీమ్ కలర్ అండి. దీంట్లో మనకి XL ఉంది, XXLలో ఉంది, అలాగే మనకి ఎంలో ఉంది. అన్ని సైజులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలి, నీడ్ ఉంది అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. కొంచెం ఎత్తు. ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇక్కడ నుండి చూస్తున్నారు కదా, ఇవి మంగళగిరి కాటన్ అండి. ఫ్రాక్స్ స్టైల్ అయితే ఉన్నాయి, కస్టమైజ్డ్ అనమాట. మీకు ఏదన్నా నీడ్ ఉంది అంటే మాత్రం బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 499. అలాగే హ్యాండ్స్ వచ్చేసి మనకి 9 ఇంచెస్ హ్యాండ్ వచ్చేసి ఎలాస్టిక్ అయితే ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి star neck type, V neck type అయితే వచ్చింది. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే వస్తుంది. బ్యాక్ చూపించు. అలాగే మనకి ఫ్రిల్ ఫ్రాక్ టైప్ అయితే ఉంది. బ్యాక్ రౌండ్ నెక్ వస్తుంది కదా. బ్యాక్ కూడా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంది. ప్యూర్ కాటన్ అండి, వితౌట్ లైనింగ్. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ఎల్లో కలర్ అండి, పేల్ ఎల్లో అనమాట. హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా అయితే వచ్చేసాయి. పఫ్ హ్యాండ్ టైప్ అయితే వచ్చేసి మనకి కింద వచ్చేసి జస్ట్ ఇలా వచ్చిందనమాట వి షేప్లో. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ అండి.
199.
నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా అంతే, మనకి షార్ట్ హ్యాండ్స్ అయితే వచ్చేసి ఎలాస్టిక్ అయితే వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి 499 అండి. అలాగే లెంత్ వచ్చేసి S to XL అండి ఇవి. అలాగే నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే డిఫరెంట్గా ఉందండి. మనకి ఏంటంటే ప్లీట్స్ టైప్ అయితే వచ్చేసింది, హ్యాండ్ డిఫరెంట్గా అయితే వచ్చేసింది, పెటల్స్ టైప్ అనమాట, డిఫరెంట్గా ఉంది. అండ్ ఫ్రాక్ స్టైల్ కాస్ట్ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే లెంత్ వచ్చేసి మనకి M to XL అండి. M to XL. Material కూడా చూసుకోండి, ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది, ఫుల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అలాగే డిఫరెంట్గా కూడా ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. కాస్ట్ వచ్చేటప్పటికి 499 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.